ఇవాళ అద్దేపల్లి జనార్దన్ రావు గారి వాళ్ళ బ్రదర్ కానీ మొత్తం సిట్ ముందు కక్కేశారు. అసలు మేమంతా కష్టాల్లో ఉంటే జోగి రమేష్ గారే నకిలీ మద్యం తయారు చేయండి, స్పిరిట్ ఎక్కడ దొరుకుతుంది, మిగతా పదార్థాలు ఎక్కడ దొరుకుతాయి, వైసీపీ నాయకులందరినీ మాకు పరిచయం చేశారు. మేము ఆ వ్యాపారంలోకి దిగాం, కాస్త లాభాలు సంపాదించుకున్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతకాలం ఈ వ్యాపారం బాగా సాగింది. జోగి రమేష్ గారికి ఎంత డబ్బంటే అంత డబ్బు మేము ఇచ్చాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తంబళ్ళపల్లి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన జయచంద్రారెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి అనుచరుడే. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా జయచంద్రారెడ్డి గారు టీడీపీలో ఉన్నారు కాబట్టి మనకేం కాదులే, ఆయన మేనేజ్ చేస్తాడులే అని చెప్తే మళ్ళీ మేము తయారు చేసామని చెప్పారు.
మన రైటర్ పోస్ట్ కాదు, సినిమాలో డాక్యుమెంట్ రైటర్ కాదు, మనం బోయపాటి కాదు, మనం త్రివిక్రమ్ కాదు, మనం ఒక ఇన్వెస్టిగేషన్ పార్ట్. సో అతను చెప్పాడు కాబట్టి మనం జోగిని తెస్తాం. జోగి రేపు ఇంకో భోగి పేరు రాస్తాడు, ఇంకో రోగి పేరు రాస్తాడు, ఓ తెచ్చేస్తామా?
కానీ ఈ ప్రభుత్వం వెంటబడి వెంటబడి మమ్మల్ని వేధించింది, నకిలీ మద్యం తయారు చేయకుండా చేశారు, మమ్మల్ని పట్టుకున్నారు. ఇది అద్దేపల్లి జనార్దన్ రావు చెప్పిన మాట.
ఇది కూడా మీ మీద ఒట్టండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నిన్న ఒక బస్సు యాక్సిడెంట్ అయింది. మోటార్ సైకిల్ ఎవరైతే నడుపుతున్నారో మరి పెట్రోల్ బంక్ సీసీ సీసీటీవీ ప్రకారం చూసినట్టయితే వాడు అక్కడే తాగాడు, అక్కడే మోటార్ సైకిల్ ఇట్లా తిప్పుతున్నాడు, బాగా తాగి అర్ధరాత్రి నడుపుతున్నాడు బండి.
వీళ్ళిద్దరూ డ్రింక్ చేస్తున్నారు సార్, డ్రంక్ అండ్ డ్రైవ్.
లేదండి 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 లేదండి. ఇద్దరూ కలిసి దాబాలో భోజనం చేసి ఇద్దరూ కలిసి దాబాలో భోజనం చేసి నీకు ఇక్కడి నుంచి బస్సులు ఉండవు, నేను డోన్ బస్ స్టాండ్ లో దింపుతానని ఎక్కించుకుని తీసుకుని వెళ్ళాడు. తీసుకునే క్రమంలోనే పెట్రోల్ కొట్టించాడు. పెట్రోల్ బంక్ లో మనకు అవి సీసీటీవీ ఫుటేజ్ వచ్చింది.
పేటీఎం బ్యాచ్ ఏం చెప్తుంది? పలానా లిక్కర్ షాప్లో కొన్నారు, పలానా కల్తీ మద్యంలో కొన్నారు, పలానా బెల్ట్ షాప్ అని అన్నీ అబద్ధాలే, పొట్టగోస్తు అబద్ధాలు.